ఇవాళ నేను మా ఫ్యామిలీది చిన్న ఫంక్షన్ ఉంటే చిన్నపవని వచ్చాను. పిన్ని, బాబాయ్, అక్క, బావ, నేను, మా వారు, అత్తయ్య అందరం వెళ్ళాం ఫంక్షన్ కి. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. ఈ ఫంక్షన్ లో నేను మా రిలేటివ్స్ ని చాలా మందిని కలిసాను. ఇప్పటి వరకు చిన్న పిల్లలు కాబట్టి నేను ఏ ఫంక్షన్స్ కి అటెండ్ అయ్యేదాన్ని కాదు. బట్ సుబ్రావన్న ఫోన్ చేసి పిలిచేసరికి ఇంక వెళ్ళక తప్పలేదు నాకు. ఈ ఫంక్షన్ కి అటెండ్ అవడం వల్ల మాకు ఎంత మంది రిలేటివ్స్ ఉన్నారో నాకు తెలిసిందనమాట. చాలా మంది రిలేటివ్స్ ఉన్నారు మాకు, కానీ ఇప్పటి వరకు నాకు తెలియలేదు అంతే. ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత వచ్చి లంచ్ చేసేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పెద్ద ఆవిడ వచ్చేసి మా ఆయన వాళ్ళ పెద్దమ్మ అన్నమాట, మా అత్తయ్య ఆవిడ. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఈవిడ, వీళ్ళందరూ అక్క చెల్లెళ్ళు. ఎంత ఆప్యాయంగా పలకరించారో మా చిన్నోడు భార్య అమ్మ అని. పెద్దత్త మా పెళ్లికి కూడా రాలేదంట, ఇప్పుడే చూడడం నన్ను. ఇంకా ఆ తర్వాత పెద్దక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. మా తోడుకోడలు వాళ్ళ అక్క, కానీ సొంత అక్కలాగే ఉంటదిలేండి. ఇంకా అక్క అయితే నేను ఫస్ట్ టైం చిన్నపవని వచ్చానని చీర పెట్టింది. అక్క పెట్టిన చీర తీసుకొని అక్క బ్లెస్సింగ్స్ కూడా తీసుకొని ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చేసాము. వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా.